అండి అందరికీ నమస్కారం. Welcome back to Sri home garden. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో మనం నార్లు అయితే నాటుకోబోతున్నాం అనమాట. సో మేము నారులు నాటుకుంటున్నాం అండ్ ఎలా నాటుకుంటున్నాం అనేది సో ఈరోజు వచ్చేసి వీడియోలో చూద్దాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న స్మాల్ రిక్వెస్ట్ అనమాట. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ కింద ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి, అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. సో చూసారా నారులు చూసారా ఎంత బాగా తీసారు మమ్మీ. అలా రూట్స్కి ఏమి ఇప్పుడు కూడా డ్యామేజ్ అవ్వకుండా చక్కగా వేరే వాటిని కూడా డ్యామేజ్ అవ్వకుండా తీసుకోవాలి ఎప్పుడైనా సరే. సో ఇక్కడ ఈ బకెట్స్ అన్నీ కూడా చాలా ఎంటీగా ఉన్నాయి కదా, సో ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క నారు పెట్టేసుకుందాం అనుకుంటున్నాము. సో ఇదిగోండి, సో ఇలా ఒక్కొక్క సైడ్కి ఒక్కొక్కటి కొంచెం తీసుకుని బాగా మనకి రూట్స్ ఎప్పుడు కూడా డ్యామేజ్ అవ్వకుండా సో అలా మంచిగా మట్టి అనేది తీసుకోవాలన్నమాట. చాలామంది ఎక్కువగా ఏం చేస్తారంటే మామూలుగా ఇలా రూట్స్ కనిపించేలాగే మట్టి ఏమీ పెట్టకుండా తీసేస్తూ ఉంటారు. అలాంటిది ఏమవుతాయంటే గమ్ముని చాలా డెలికేట్గా ఉంటాయి కదా, సో ఇవి బీరకాయ ఇవి సో వెంటనే వల్లిపోతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే మనం అలాంటివి ఏం చేయాలంటే సెన్సిటివ్గా ఉన్న వాటిని కొంచెం మట్టితో అలా ఉండతో మనం నాటుకున్నామంటే వాటికి ఏం అనిపించదు అనమాట. సో షాక్కి గురవ్వకుండా చక్కగా హెల్తీగానే ఉంటాయి అన్నమాట. మనం ఏమీ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వచ్చేది కూడా మన శీతాకాలమే కాబట్టి చక్కగా బాగుంటుంది. సో ఇలా అన్ని బకెట్స్లో ఒక్కొక్కటి పెట్టుకుంటున్నాం అనమాట బీరకాయ నారు. సో ఇవన్నీ దగ్గర ఉండడం వల్ల అన్నీ అల్లుకుపోయాయి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేస్తున్నారు అనమాట మమ్మీ చక్కగా. చూడండి చేతిలో ఎంత ఉండ కింద ఉందో, అలా ఉండ కింద ఉంటేనే బాగుంటాయి అన్నమాట మొక్కలు. ఇలా ఒక్కొక్క దాంట్లో రెండేసి రెండేసి పెట్టుకున్నా మనకి చక్కగా సరిపోతాయండి. బీరకాయ నార్లకి అంత పెద్ద అవసరం ఏమీ లేదు, శ్రమ పడాల్సిన అవసరం లేదు. వీళ్ళు చక్కగా ఈజీగా వచ్చేస్తే చూడండి ఎంత బాగా పెట్టుకున్నామో ఇవన్నీ కూడా. సో ఇది ఆనపకాయ అనుకుంటా. సో ఇది కీరా అంటే అండి, ఆనపకాయ కాదు సారీ. సో ఇది కూడా మంచిగా బాగా రావాలనుకుంటున్నాను. సో ఇది కూడా వచ్చింది. సో ఈ కీరా ఇవన్నీ కూడా మంచి మంచి మళ్ళీ మనం పాత పొజిషన్లో ఉండే ఈ నారులు బాదులు అన్నీ కూడా చక్కగా రావాలని అనుకుంటున్నాను. మీరు కూడా బ్లెస్ చేయండి. ఇక్కడ చూసారా చాలా కలర్ఫుల్గా ఈ తోటకూర అట్రాక్ట్ చేస్తుంది అనమాట మా తోటలో. ఎంత కలర్ఫుల్గా ఉందండి ఇది, చాలా కలర్ఫుల్గా ఉంది, బాగుంది. అండ్ అలాగే మన టేబుల్ నిమ్మ కూడా చాలా బాగా వచ్చాయి. టేబుల్ నిమ్మ కూడా చూడండి, ఇదిగో టేబుల్ నిమ్మ.
ఇవి కూడా చాలా ప్రూనింగ్ చేశాక చాలా బాగా వచ్చాయి అనమాట ఇవి కూడా. సో ఇవన్నీ బఠానీ మొక్కలన్నీ కూడా ఒళ్ళిపోయాయి. ఒళ్ళిపోయామంటే కింద పడిపోయాయి అనమాట బరువుకి, ఇలాగ పెద్ద పెద్ద అయిపోయినాయి కదా. సో ఇవన్నిటికి కూడా స్టిక్ అరేంజ్ చేశాను మంచిగా. ఇవన్నీ కూడా సపోర్ట్ ఇచ్చాను మొత్తం. ఇవన్నీ కూడా పెద్ద పెద్దవి అయిపోయాయి కదా. సో ఇవన్నిటికి స్టిక్స్ ఇచ్చి దానికి సపోర్ట్ ఇచ్చాను అనమాట. ఇవన్నీ బఠానీ మొక్కలన్నిటికి ఇలా మంచిగా పెట్టాను అనమాట. సో ఇక్కడైతే బంతినార్లకు వచ్చామన్నమాట. మళ్ళీ బంతినార్లు కూడా ఒక్కొక్కటి ప్లేస్ చేసేసుకుందాం ఇవన్నీ కూడా మంచిగానే. ఇవి కూడా చక్కగా ఒక్కొక్కటి ఇలా చూడండి, లడ్డూలా చుట్టారు చూసారు మమ్మీ, అలా లడ్డూలాగా తీసుకున్నారంటే బాగుంటుంది అనమాట. ఎంత బాగా తీస్తున్నారో చక్కగా చూడండి, భలే వచ్చాయి కదా. సో అలా రెండేసి రెండేసి మనం సపరేట్గా తీసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. అదేమో చూసారా భలే వచ్చింది, చాలా బాగా వచ్చింది.
మట్టి గుల్లగా ఉండడం వల్ల చూసారా ఇదిగోండి.
సో ఇందులో ఒకటి పెట్టామన్నమాట. ఇలా ఒక్కొక్కటి రెండేసి నాటుకుంటున్నాము. సో ఇందులో ఒకటి పెట్టారు, భలే ఉంది కదండి, కలర్ఫుల్గా భలే కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా చక్కగా. ఇవి కూడా ఇందులో ఒక్కొక్కటి పెట్టేసుకుందాం. సో ఇలా అయితే మొత్తం నాలుగు మొక్కలు అయితే పెట్టారు అనమాట వీటిల్లో. చక్కగా మంచిగా బాగున్నాయి కదా బంతినార్లు, ఇవన్నీ బాగా వస్తాయి మంచిగా. సో ఇక్కడ చూసారా మనకి ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ స్టెమ్ కటింగ్ చేశారనమాట మమ్మీ. స్టెమ్ కటింగ్ చేసిన తర్వాత మనకి వచ్చిన ఇవి ప్రూనింగ్ అనమాట, ఎంత బాగా వచ్చిందో ఇదంతా కూడా. అసలు మనకి స్టార్టింగ్ అసలు కట్ చేసిన తర్వాత వచ్చిన వెంటనే ఫస్ట్ మనకి ఆకుల కన్నా ఫస్ట్ ఫ్రూటే స్టార్ట్ అయిపోయింది అనమాట. మీకు అవుట్ సైడ్ మీకు కొంచెం డాగ్స్ ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు. సో మీరేం నాయిస్ ఎక్కువ వస్తుందని డిస్టర్బ్ అవ్వకండి. So sorry for that. And ఇవన్నీ కూడా చూడండి చాలా బాగా వచ్చాయి. అండ్ ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా చక్కగా భలే వచ్చిందండి. డ్రాగన్ ఫ్రూట్ కూడా చూడండి, ఇదిగోండి. ఇవన్నీ కొత్త కొత్త స్టెమ్స్ అన్నీ కూడా కొత్త కొత్తగా వచ్చాయి. డ్రాగన్ ఫ్రూట్ ఇవి కూడా కొత్త పిలకలన్నీ అంటారంట, చాలా బాగా వచ్చాయి కూడా. సో ఇది రా ఈ రోజుకైతే ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కింద.